Audio Jungle.
Nandamuri Balakrishna గారి అభిమానులందరికీ నమస్కారం. మిత్రులారా, అందరూ బాగున్నారా? మొన్న ఈ మధ్య కొణిదెల నాగేంద్రబాబు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ balakrishna గారు అంటే ఎవరో నాకు తెలియదని చెప్పి మాట్లాడటం జరిగింది. దాన్ని మైండ్లో పెట్టుకొని మన నరసింహం బాలయ్య బాబు గారు అభిమానులు అంతరిక్షం సినిమా నిలుపుదల చేస్తాం, ఆపేస్తాం అని చెప్పి సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తూ ఉన్నారు. బ్రదర్స్, అవసరమా ఈ కాంట్రవర్సీలన్నీ? రాజకీయాల్ని సినిమాల్ని ఒకటిగా చూడొద్దు. సినిమాలను సినిమాలుగా చూడండి, రాజకీయాలను రాజకీయాలుగా చూడండి దయచేసి. ఇంకో ముఖ్యమైన విషయం, మీరు balakrishna గారు ఆ రోజున ఒక మీడియా మిత్రులు pawan kalyan గారి గురించి చెప్పమంటే pawan kalyan ఆయన ఎవరో నాకు తెలియదు అని వ్యంగ్యంగా మాట్లాడారు. అంటే కాంట్రవర్సీ స్టార్ట్ చేసింది బాలయ్య బాబు గారు. అప్పుడు లేవన్నోర్లు ఇప్పుడు లేస్తున్నాయి. ఏ ఏ ఈ డైలాగ్ కొంచెం మీ బాలయ్య బాబు గారు చెప్పినట్టుంది కదా, అదే తరహాలో అడుగుతున్నాను. అప్పుడు గమ్ము నుండి నాగేంద్ర బాబు గారు అనగానే ఇప్పుడు మీకు కాలిందా? తప్పు కదా. తప్పు మన వైపు ఉన్నప్పుడు ఎలా ఉన్నామో అవతల వాళ్ళు చేసిన దాన్ని కూడా రిసీవ్ చేసుకోవటం గొప్పతనం. దయచేసి ఆపుతాం ఆపుతాం అనే మాటను ఆపేయండి. మీరు ఆపటానికి ఇదేమన్నా సైకిలా, ఫ్యానా? పిడికిలి పిడికిలిని ఆపటం చాలా కష్టం బ్రదర్స్. దయచేసి వరుణ్ తేజ్ బాబు చాలా కొత్తగా తెలుగు సినిమా పరిశ్రమలో కొత్తగా ఒక చిత్రాన్ని ప్రయత్నించారు. దాన్ని చక్కగా చూడండి, వీక్షించండి, సకుటుంబ సపరివార సమేతంగా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి తప్ప ఆపేస్తాం, నిలుపుదల చేస్తాం, సినిమాలు ఆడనివ్వని చెప్పి దయచేసి చెప్పొద్దు బ్రదర్. సినిమా చూడండి, ఆనందించండి. జై జనసేన, జై హింద్, జై మెగా ఫ్యామిలీ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.